ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదురా. తొందర బయలుదేరదాం. అట్లా చూడకరా, తిన్నాక బయలుదేరదాం రా, తొందర తినరా.
నీకు రేపు పెళ్ళవుతుందంట.
అపశకున్న మాటలు ఎందుకు మాట్లాడుతున్నావురా? వద్దు, మూసుకొని తినరా ప్లీజ్.
అపశకునమా? నేనా?
వచ్చింది.
సార్
ఇంకా వేరే లింక్స్ ఏం లేవు కదా?
హండ్రెడ్ పర్సెంట్ లేవు సార్, చూస్తున్నా.
చెక్ చేసుకో.
నువ్వు చాలా మంచోడవయ్యా,
అదే నేను కూడా అందరితో చెప్తున్నాను సార్, నేను చాలా మంచోడు సార్.
అయ్యో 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 అబ్బా.
కానీ ఆ పిల్ల చాలా డేంజర్.
ఎందుకు సార్? చూడు,
ఏయ్, మీరు ఇక్కడే ఉండండి రా, మీరండ్రా.
అలాగే సార్.
సార్ సార్ అలాగే సార్.
ఏంటమ్మా ఇలా చేసావు? నా మీద ఒట్టేసి చెప్పు. నీకన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి షూటింగ్ చేశాను కదా.
అవును సార్.
సార్ ఇదంతా సరిగ్గా ఇది వద్దు సార్, ఇది సరిగ్గా ఉండదు.
ఎందుకయ్యా రాదు? ఖచ్చితంగా వస్తుంది. ఇందులో స్ట్రాంగ్ మెసేజ్ ఉంది.
మెసేజా?
నువ్వు స్ట్రెస్ తీసుకోకు.
అయ్యో సార్,
భయపడకండి. ఎందుకు భయపడుతున్నారు?
కాదు
నటించేటప్పుడు సిగ్గు పడకూడదు, ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు. ప్లీజ్ రిలాక్స్.
ఆ అమ్మాయి ధైర్యంగా ఉంటుంది, నీకేంటయ్యా?
కాదు సార్ అది.
కాన్ఫిడెంట్ గా యాక్ట్ చేయి. గుడ్.
ఈ వీడియోని చూసి నేనేమి టెన్షన్ పడట్లేదు. దీనికెందుకు సార్ అతను అంత సీన్ క్రియేట్ చేస్తున్నాడు? Light sir, it's all about how you take it.
అమ్మాయిని చూడరా ఎంత ధైర్యంగా ఉందో. నువ్వు కూడా ఉన్నావు, సంపుకొని తింటున్నావు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
చెక్ చేసావా? వేరే లింక్స్ ఏం లేవు కదా?
లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ లేదు. నేను చెక్ చేశాను. You can trust me.
రేపేగా నీ పెళ్లి.
అవును సార్.
ఒక్క లింక్ లేనప్పుడే నీకు పెళ్లి రేపు. లేకపోతే ఈ కథ మాత్రమే రాసావా, ఇంకా వేరేమైనా ఉందా? ఈ కథ మాత్రమే రాసావా, ఇంకా వేరేమైనా ఉందా?
చేస్తే ఈ కథనే చేస్తాను సార్.
లైట్ లైటర్
కింగ్ హ్యాకరా? ఏ ఏదో కొత్త లింక్ వచ్చినట్టుందిరా నా మెయిల్కి.
రే ఏంటో చెక్ చేయి చూడు.
చూస్తున్నా, ఏంటిది అర్థం కావట్లేదు. Unknown number. Hello,
hi, me video చాలా బాగుంది.
what,
మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.
who's this?
King king hacker. I want twenty lakhs.
Twenty lakhs
Arrange the money or go viral.
sir? Hello
Your time starts now.
sir, hello.
ఏంటి
Twenty lakhs అంటున్నాడు రా.
ట్వంటీ లాక్స్?
ఎవరు ఎవర్రా?
కింగ్ హ్యాకర్ ఈ మెయిల్ పంపించింది వాడే.
మరి లేకపోతే ఏంది బే?
రే రే కింగ్ హ్యాకర్ ఫోన్ చేస్తున్నాడు రా.
అరే లేదు లేదు, నేను మాట్లాడతా నేను మాట్లాడతా స్పీకర్ స్పీకర్.
నేనేం చేయాలి? స్పీకరా?
అరే కొంచెం గట్టిగా మాట్లాడు.
Hello hacker, this is Kamu.
Hi.
How you doing? Hope you doing well.
అనవసరంగా మాట్లాడకు, పాయింట్ కి రా.
ఇది సార్ ట్వంటీ ల్యాక్స్ ఈ వీడియోకి మస్తు ఎక్కువ. నాకు తెలిసి one lakh correct, one lakh correct
ఏం లేకపోతే ఎందుకంత హ్యాక్ చేస్తున్నారు? Twenty Lakhs.
sir. మేము జస్ట్ హ్యాకింగ్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాం అంతే సార్. అది కూడా సార్ ఈ వీడియో అబ్బాయిది, అంత అవసరం లేదు. Two lakhs.
అబ్బాయిలే ఈ మధ్య ఎక్కువ భయపడుతున్నారు. Twenty lakhs.
No sir, no no. మీరు యాక్చువల్లీ ఆ వీడియోలో చూస్తే మా వాడు గుర్కబెట్టి నిద్రపోవడం తప్పితే ఇంకేం చేస్తలేడు. Five lakhs.
కాలు మొక్కుతారా?
Twenty lakhs.
అరే ఫిఫ్టీన్ చెప్పు, fifteen fifteen.
Final ten lakhs. Ten lakhs అని ఆలోచించకండి, చాలా తక్కువ అనిపిస్తుంది. వన్ మిలియన్ అని ఆలోచించండి, బాగా ఎక్కువ అనిపిస్తుంది. ఇంద్రా ఏంది?
Okay, final nineteen lakhs forty thousand.
Why why nineteen lakhs forty thousand?
Because it is my choice.
What?
Arrange the money or go viral.
I will arrange sir, I will arrange. No no I will arrange.
Tomorrow five P M I'll share the location. Nineteen lakhs forty thousand. Don't forget.
తెలిసిన వాళ్ళు ఎవరైనా చేస్తుంటారంటావా పాప? ఈ ఈ అన్ట్రేసబుల్ కాల్ ఎట్లా ఇస్తారా?
లేదురా, కన్ఫర్మ్ గా ఇది బ్లాక్ క్యాట్ పనేరా.
రే నువ్వైతే ఏం చేయలే కదరా?
నేనే చేసినారా?
ఎందుకు చేస్తారా? అడుగురా.
రే శామ్ కాదు
మరి ఎవరా?
అది.
ఏయ్, నువ్వు ఆగు. ఆ తర్వాత ఏం జరిగింది?
ఓకే మచ్చా, all the best, see you.
ఏ నువ్వు కూడా రారా.
నేను రాను, నన్ను ఉత్కారిస్తారు.
చాచా ఉత్కారేర్రా, you're from a good family.
సరే అయితే రేపు నీకు పుట్టబోయే పిల్లలకి ఎవరి పేరు పెడుతున్నావు? మన పేరా లేక వాళ్ళ పేరా?
పేర్ పేర్
నిన్నేనా అడిగేది, చెప్పు.
ఇండియా, ఇండియా అని పేరు పెడతా. నాకే జాతి ఏ మతంతో సంబంధం లేదు. ఓకే, నేను సంతోషంగా ఉండి చేస్తా. India is my country, all Indians are my brothers and sisters. I love my country and I'm proud. I'm truly proud of its rich and varied heritage. I shall continuously strive to be worthy of it. I treat all my parents, teachers and elders with complete respect and everybody else with courtesy. To all my people in my country, I pledge my devotion. In their well-being and prosperity alone lies my happiness.
prosper.
Super. Nineteen lakhs forty thousand. Nineteen lakhs forty thousand. నీ దగ్గర ఎంత ఉంది?
వన్ ల్యాక్ ఉంది.
అంటే ఇంకా ఎయిటీన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ కావాలి.
నీ దగ్గర ఎంత ఉంది?
అప్పుడు eighteen lakh twenty four thousand.
రా.
Wow, twenty four thousand.
నీ దగ్గర ఎంత?
Six lakhs thirty thousand.
ఏంద్రా అట్లెట్లా?
స్కూల్లో ఓరల్ కాంపిటీషన్స్ లో ఫస్ట్ వచ్చినారా నేను. It's all about communication skills.
ఇప్పుడు ఏం చేద్దాం రా? మామా సారీ, ఏదో తప్పు తప్పుగా మాట్లాడినా కొంచెం టెన్షన్లో, ఏమనుకోకు ప్లీజ్.
చెప్పు,
ఒక ప్రాబ్లం మామ,
ఏంటో చెప్పు.
కొంచెం డబ్బులు అవసరం పడుతుంది.
ఎందుకు?
చెప్పు చెప్పు.
ఒక పర్సనల్ ప్రాబ్లం మామ.
అరే నేను బట్టలు లేకుండా చూసినాంట్రా.
కాదురా,
చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు రా. మన దగ్గర పర్సనల్ ఏంట్రా చెప్పు.
అది చెప్పచ్చు కదా. ఒక పర్సనల్ వీడియో అది కొంచెం,
ఆ ఏంటిది?
అంటే నాది కాదు, కాముది. ప్లీజ్
ఆ వీడియోనా? దేనికి?
అంటే అది రిమూవ్ చేయాలంటే కొంచెం డబ్బులు అవసరం, ప్లీజ్.
నీ వీడియో అయినా పర్లేదురా, డబ్బులు ఇస్తా. వాడి వీడియోకి ఎందుకురా డబ్బులు ఇవ్వటం?
ప్లీజ్ మామా, నా ప్రాబ్లం వీటి ప్రాబ్లం వీటి ప్రాబ్లం నా ప్రాబ్లం, ఫ్రెండ్స్ మామా, brother from another mother mother.
నువ్వు గ్రేట్ రా, thanks.
ఎంత కావాలి?
Ten lakhs. Five five చాలు, ఫైవ్ చాలు,
అంత కష్టం, మూడు తీసుకో,
మూడు చాలు మామ. Thank you so much మామ, I love you మామ. ట్రాన్స్ఫర్ చేస్తారా?
బై హ్యాండ్ ఇస్తా.
అంత ఓకే కదా?
పోనీ
ఇదిగోరా మీరు అడిగిన డబ్బులు.
తీసుకోరా. Thanks మామ.
Welcome
thanks thanks మామ.
Welcome.
Okay
okay మామ,
ఆల్ రైట్.
దిగరా మీరు?
దిగటమా? ఒరే నీ ఇన్ఛార్జినా నేను. పెళ్ళయ్యే వరకు నీతోనే ఉండమని చెప్పారు. ఇక్కడి నుంచి మనం డైరెక్ట్ గా షోరూమ్కి వెళ్తున్నాం, అక్కడ నువ్వు షూట్ చేంజ్ చేసుకుంటున్నావు, అక్కడి నుంచి మనం డైరెక్ట్ గా కళ్యాణ మండపంకి వెళ్తాం. స్టార్ట్ చేయరా నువ్వు.
ఓకే రే, క్వశ్చన్స్ నీవి ఇంతుంటది, ఆన్సర్ నేను ఇంత చెప్పాలి. ఎంత డిఫికల్టో తెలుసా? నువ్వు ఐడియాస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. ఐడియా ఏమన్నా ఉంటే ఇవ్వు. ఐడియా అడుక్క తినడం. టీఆర్పీల కోసం మా బాస్ దగ్గర ఎలాంటి షో అయినా సరే చేస్తాము అని బతిమిలాడి అడుక్క తిని ఆయన దగ్గరే డబ్బులు అప్పుగా తీసుకున్నాం.
రేయ్, ఎందుకు ఇంత లేట్ అయింది?
అది
బావా, వీళ్ళిద్దరూ డైరెక్ట్ గా ఇక్కడ రాకుండా అది ఎక్కడెక్కడో
అదే అదే అది ట్రాఫిక్ కొంచెం హెవీగా ఉంది నాన్న, అందుకని నాన్న ప్లీజ్.
మిమ్మల్ని నమ్మి నా కూతురు ఎలా ఇవ్వాలయ్యా?
ఎవరమన్నారండి? మానేయండి.
Uncle uncle joke joke.
Sir జల్దీ రండి సార్, టైం అవుతుంది.
హలో హలో, బాగా తెచ్చా? ఎంత డబ్బులు?
Twenty thousand.
ఓ Ah nice nice.
అన్న ఇదిగో నా thirty thousand. Fifty thousand.
Oh good.
కొంచెం దగ్గరికి స్మైల్ సార్. గది కూడా నేనే చెప్పాలి. కొంచెం మీదికి. ఓకే.
రే రే, కింగ్ హ్యాకర్ ఫోన్ చేశాడ్రా. ఏదో బస్ ఎక్కి అంబర్పేట రమ్మంటున్నాడు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది బ్లాక్ క్యాట్ పనేరా, బ్లాక్ క్యాట్.
వెరీ గుడ్. నువ్వు ఈ డబ్బులు ఆయనకి ఇచ్చి లింక్ డిలీట్ చేయమని చెప్పు.
నేనా?
యా.
రే నేనెలా రా?
అరే లేకపోతే ఎట్లా?
ఎక్కడికి వెళ్ళిపోయావు?
ప్లీజ్ కొంచెం స్లోగా.
ఎక్కడికి వెళ్ళిపోయావు? తను ఎందుకు ఏడుస్తుంది?
ఎవరు?
స్టెఫీ ఎందుకు ఏడుస్తుంది?
అది అది అమ్మ నాన్న వదిలేసి వెళ్ళాలి కదా పెళ్లి తర్వాత, అది ఉంచుకొని బాగా ఏడుస్తుంది అంతే కదా. అదిగో అత్తే పిలుస్తుంది.
ఎవరు?
ఆ అదిగో అక్కడే ఉంది కదా అత్తే, వెళ్ళి ఒకసారి కనుక్కో చూడు ఏం కావాలో.
రే నన్ను చేయమంటావా? నేను ప్రొఫెషనల్ హ్యాకర్ని రా, కిరాయి గుండాను కాదు.
రేయ్ నేను ఇక్కడ ఉన్నాడు అవసరం రా, వాడిని ఒక్కడిని వదిలేస్తే సచ్చేటట్టున్నాడు.
నేను
కింగ్ హ్యాకర్ నీకే కదా ఫోన్ చేసింది. నువ్వు ఇది వెళ్ళి వానికి ఇచ్చి వాని డైరెక్టర్ చూసి వాని డీటెయిల్స్ అనుకోని రా. పెళ్లి అయిపోయిన తర్వాత మనం వాడిని ఒక్కటే గుద్దు అట్టిట్లా కాదు మళ్ళా.